తులారాశి వారికి సెప్టెంబర్ మూడు నాలుగు ఐదు తేదీలలో వామ్మో ఇది ఒక్కటి మాత్రం వారు ఊహించని శుభవార్త అండి. అంతేకాకుండా దీంతో పాటుగా రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయన్నమాట. కానీ ఈ స్త్రీ గాలి సోకినా కూడా విషమే, మీకు జాగ్రత్త. తులారాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి తులారాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా జరగబోయే నష్టాలను చాలా వరకు కూడా మీరు తప్పించుకోవచ్చు. ఏ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రమాదాలు అనేవి జరగబోతున్నాయి అనే పూర్తి వివరాలు కూడా మీరు గ్రహించి ఆ స్త్రీకి మీరు దూరంగా ఉంటే ఎటువంటి ప్రమాదాలు కూడా తగలకుండా జరగకుండా ఉంటాయన్నమాట. మరి పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మా వీడియోలోకి మొదటిసారి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక ఈ యొక్క తులారాశి వారి యొక్క మెంటాలిటీ, వీరి యొక్క బిహేవియర్ ఏదైనప్పటికీ కూడాను వీరు చాలా రొట్టి అంటే అందరికంటే కూడా చాలా భిన్నంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒకరి గురించి ఎక్కువగా ఆలోచించడం, వారేమనుకుంటారు వీరేమనుకుంటారు అని చెప్పి వారి గురించి ఎక్కువగా టైంని వేస్ట్ చేయడం, వారి కోసం అంటే వేరే వారి కోసం వీరి యొక్క పనులని మానుకోవడం, వేరే వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఇటువంటివి వీరి జీవితంలో అసలు ఉండనే ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడూ కూడా వీరి పాయింట్ ఆఫ్ వ్యూలో వీరి యొక్క లైఫ్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. వీరి యొక్క లైఫ్తో పాటుగా అంటే వారికి వారు శ్రద్ధను కేటాయించుకుంటూ వారితో పాటు వారి యొక్క కుటుంబానికి మొదటి స్థానాన్ని ఇస్తారనమాట. అంటే సమాజంలో మా కుటుంబానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, నా బిడ్డలకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, దానికోసం ఏదైనా కానీ చేసేయాలి, ఎంత దూరమైనా కానీ వెళ్ళాలి, ఎంత కష్టమైనా కానీ పడాలి, కానీ నా భార్య బిడ్డలకు, మగవారైతే కనుక చెప్తున్నాను, నా భార్య బిడ్డలకు ఇంత లోటు కూడా ఉండకూడదు. అదే ఆడవారైతే గనుక చెప్తున్నాను, నా భర్తకి కానీ నా బిడ్డలకి కానీ ఎటువంటి లోటు అనేది ఉండకూడదు అని చెప్పి ఆలోచించే వారిలో తులారాశి వారు మొదటి స్థానం. అంటే మిగిలిన రాశుల వారు ఆలోచించారంటే ఆలోచిస్తారు, కానీ తులారాశి వారు మాత్రం కొంచెం ఎక్కువగా, అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఉదాహరణకు ఆడవాళ్ళే తీసుకోండి, వేరే జంటని చూస్తే మనం కుళ్ళుకోవడం కాదు, వాళ్ళిద్దరూ కూడా చాలా బాగుంటారు, వాళ్ళ వైఫ్కి వాళ్ళ భర్త ఎక్కువ టైంని కేటాయిస్తాడు, ఎక్కువ శ్రద్ధను చూపిస్తాడు, ఎక్కువ ప్రేమను చూపిస్తాడు, ఎక్కువ ఇంట్రెస్ట్ని చూపిస్తాడు అని చెప్పి ఇలా చెప్పుకుంటూ ఉంటాము. అలా అన్నమాట. ఆ అలా చెప్పుకునే కోవలో వీరిది మొదటి స్థానం ఉంటుంది తులారాశి వారిది. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఏ పని చేయడానికైనా కానీ, అంటే ముఖ్యంగా వీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తికి సంబంధించి ఎంత దూరమైనా వెళ్తారు, ఆ వృత్తి కోసం రేయిం బగళ్ళు కష్టపడతారనమాట. ముఖ్యంగా తులారాశి వారికి పెద్దలు సంపాదించిన ఆస్తులు అనేవి మగవారికి ఎక్కువగా ఉంటాయి, ఆడవారికి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ యొక్క మగవారు ఏంటంటే ఎక్కువగా చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువగా పెద్దలు ఏవైతే వ్యాపారాలు చూసుకొని వదిలేసినవి ఉంటాయో అవే వీరు చూసుకొని వాటిని డెవలప్ చేసుకుంటూ డబ్బు ఉద్యోగస్తుల కంటే కూడా ఎక్కువగా సంపాదిస్తారనమాట. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనే మనం చూసుకున్నాం అనుకోండి, అతనికి ఒక స్టార్టింగ్ జీతం తీసుకుంటే ఇరవై ఐదు వేల నుంచి అదే ఎక్కువగా చూసుకుంటే ఒక లక్షన్నర వరకు, ఒక రెండు లక్షల వరకు ఉంటుంది. అలా వీరు మంత్లీ ఇన్కమ్ కూడా దాదాపుగా వారితో పాటు సమానంగా వారికంటే ఎక్కువగానే సంపాదిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. బిజినెస్ని డెవలప్ ఎలా చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎక్కడుంచాలి, ఇవన్నీ కూడా తులారాశి వారికి బాగా తెలుసు అనమాట. ఆ యొక్క బిజినెస్ కోసం ఎంత కష్టమైన పడతారు. అంతేకాకుండా ముఖ్యంగా తులారాశి వారు ఆ యొక్క బిజినెస్కి సంబంధించి వీరు ఒక్క పడవ మీద కాలు పెట్టి కాకుండా రెండు మూడు పడవల మీద కాలు పెడతారనమాట. అంటే ఇప్పుడు ఏదైనా కానీ బ్రాంచీలు ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, ఒక అట్లా వీరు వారి యొక్క వ్యాపారాలకి సంబంధించి రెండు మూడు బ్రాంచులు అనేవి వీరికి సపరేట్గా ఉంటాయి. ఏదైనా కానీ రెండు చేతులతో కాదు నాలుగు చేతులతో సంపాదించాలి అనే కసి పట్టుదల అనేది తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే పట్టుదల కలిగిన మనుషులు అందరిలాగా అంటే ఇదొక్క వ్యాపారం చూసుకుందాంలే, ఈ ఒక్క దాంట్లో వస్తే చాలే మనకి, చేసుకున్నంత వరకు చాలే మనకి, వచ్చినంత వరకు చాలే, ఇంకెందుకు అంతకు మించి ఏం వద్దులే, అంత కష్టం ఎందుకులే, మనల్ని మనం కష్టపెట్టుకోవడం దేనికిలే, ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఆలోచించరు తులారాశి వారు. ఎంత కష్టమైనా పడదాం, కొడితే కుంభకోణాన్ని కొట్టేసేయాలి, బద్దలైపోవాలి అని అనుకునేటువంటి మనస్తత్వం అన అన్నమాట తులారాశి వారు. సో దానికోసము వీరి యొక్క ఆలోచనలు కూడా చాలా క్వాలిటీ ఆలోచనలు, అంటే చాలా రిచ్ ఆలోచనలు, అంటే చాలా ధనంతో కూడిన ఆలోచనలు. ఆ ధనాన్ని ఎలా లాక్కోవాలి అంటే I mean లాక్కోవటం అంటే వేరే వారి దగ్గర నుంచి లాక్కోవటం కాదు, ఎలా సంపాదించాలి, ఎలా రెండు రెట్లు దాన్ని ఎక్కువ చేయాలి, ఎలా అని చెప్పి ఎక్కువగా డబ్బు గురించి ఆరాట పడిపోతూ ఆ డబ్బు సంపాదించాలి అనే వేటలో వీరి యొక్క జీవితం అనేది చాలా వరకు గడిచిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటలు ఉంటే వీరు తిండికి నిద్రకి టైంని చాలా తక్కువ కేటాయిస్తారు. ఎక్కువగా వాళ్ళ యొక్క బిజినెస్ల మీదే శ్రద్ధ ఎక్కువగా చూపిస్తూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి నమ్మకం విషయానికి వస్తే చాలా చాలా నమ్మకస్తులండి. ఏదైనా కానీ వారిని నమ్మి మనం ఏదన్నా ఒక విషయం చెప్పాము అంటే కనుక ఆ మాట చచ్చినా కానీ మళ్ళీ మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళనివ్వరు. ఆ మాట అనేది వారితో పాటు సమాధి అయిపోవాల్సిందే, అంత నమ్మకంగా ఉంటారనమాట. వీరు ఎదుటి వారికి చెప్పే సలహాలు కూడా చాలా స్వచ్ఛమైనవి, అంటే స్వచ్ఛమైన మనసుతోటి చెప్తారు. ఎదుటి వారు నాశనం అవ్వాలి, ఎదుటి వారు పాడైపోవాలి, ఎదుటి వారు నాశనం అయిపోవాలి, ఇటువంటి ఆలోచనలు వీరికి అస్సలు ఉండవు. కాకపోతే వీరి యొక్క మాట తీరు అనేది చాలా మృదువుగా ఉంటుంది కొంతమందిది, కానీ తులారాశి వారిది మాత్రం కొంచెం ర్యాష్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ర్యాష్ అంటే పొగరు అని చెప్పి దయచేసి తప్పుగా అనుకోవద్దు. వీరి యొక్క మాట తీరు అలాగే ఉంటుందన్నమాట. ఏదైనా కూడా మొహానే చెప్పేసేయటం, ఉన్నదేదో మొహానే అనేసేయటం, మనసులో ఏది ఉంచుకోరు. మనసులో ఫీలింగ్స్ ఉంచుకొని పైకి నవ్వుతా మాట్లాడుతూ, పైకి ఇది చేస్తా మాట్లాడుతూ ఇటువంటివి చేయరనమాట. ఏదైనా కానీ మొహానే మనసులో ఉన్నది బయటికి చెప్పేసేస్తారు. వాళ్ళ మొహం మీద వాళ్ళు ఫీల్ అవని, వాళ్ళు ఇంకేదన్నా అవని, నాకెందుకు నా మనసులో ఫీలింగ్ నేను చెప్పానా లేదా అన్నట్లుగా ఉంటారనమాట. ఇటు ఆడవారైనా అంతే ఉంటారు, ఇటు మగవారైనా కూడా అంతే ఉంటారనమాట. ఇక ముఖ్యంగా వీరికి ఒకరి మీద ఆధారపడి బ్రతకటం కానీ, లేదా వాళ్ళ ఫ్యామిలీని ఒకరి మీద ఆధారపడేటట్లుగా చేయడం కానీ అస్సలు ఇష్టం ఉండదు. ఎంత కష్టమైనా కానీ ఇటు మగవారిని చూసుకున్నట్లయితే ఎంత కష్టమైనా పడతారు కానీ ఫ్యామిలీని మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉంచుతారనమాట. ఇటు ఆడవారు కూడా కనీసం భర్తని కూడా డబ్బులు అడగటం దేనికి, నా స్వతహాగా నేను సంపాదించుకోవాలి, నా రూపాయి నేను సంపాదించుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనే ఒక స్వయం కృషి, పట్టుదల అనేది ఆడపిల్లలకు కూడా తులారాశి వారికి చెందిన వారికి ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఊహించని శుభవార్త అనేది రాబోతుందన్నమాట. ఆ శుభవార్త ఏంటి అంటే కనుక గృహ నిర్మాణం. వీరికి ఒక కళ అనమాట. అంటే వీరు ఎప్పటి నుంచో ఉంటున్న ఇంటికంటే కూడా కొంచెం వారి యొక్క గృహాన్ని కొత్తగా నిర్మించుకోవాలి, ఒక డూప్లెక్స్ హౌస్ లాంటిది కట్టుకోవాలి, మంచిగా అందులో అన్నీ అంటే సౌకర్యంగా ఏర్పరచుకోవాలి, మంచిగా లిఫ్ట్ పెట్టుకోవాలి, మంచిగా అంటే ఒక రిచ్ టైప్ ఆఫ్ ఇల్లులు ఎట్లా ఉంటాయి అంటే ధనవంతులైన ఇల్లు ఏ విధంగా అయితే ఉంటాయి అని అలా ఆ విధంగా ఆలోచించుకొని ఒక సొంత గృహాన్ని నిర్మించుకోవాలి అనేది వీరికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనమాట. అంటే వారు ఉంటున్న ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్లేస్లో కల్లా మాదే నెంబర్ వన్గా ఉండాలి, పలానా వాళ్ళు కట్టారు ఇల్లు, అబ్బా సూపర్ ఉంది అని చెప్పి అనిపించుకోవాలి, అది కూడా వారికి మంచిగా అనిపించాలి, వారి కోరిక నెరవేర్చుకోవాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ అనమాట వారికి. ఆ కోరిక అయితే ఫుల్ఫిల్ కాబోతుంది. ఇది నిజంగా ఊహించని శుభవార్త, అనుకోకుండానే మొదలు పెడతారనమాట. అంటే ఇంత అవుతుంది అంత అవుతుంది ఒక ఎస్టిమేషన్ అనేది వేసుకున్నప్పటికీ కూడాను వారు ఆ యొక్క ఇప్పుడే జరగదు, ఇప్పుడే మొదలు పెట్టము అని చెప్పి అనుకున్న అనుకుంటారు. కానీ అదైతే అనుకోకుండా కట్టేసేస్తారనమాట ఆ ఇల్లు అయితే. ఇది వారికి ఒక ఊహించని శుభవార్త లాంటిదనమాట. ఖచ్చితంగా వారు అనుకున్న దానికంటే చాలా చాలా రెట్లుగా ఆ గృహం అయితే ఏర్పాటు చేసుకుంటారు. అది వారికి కానీ వారి కుటుంబానికి కానీ చాలా చాలా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక ఈ యొక్క తులారాశి వారికి చేస్తున్న బిజినెస్లలో వీరికి ఖజానా, కోట్ల ఖజానా అనేది కలిసి రాబోతోంది. అంటే వీరు రెండు మూడు బ్రాంచులు ఓపెన్ చేసుకొని కొంతమంది మీద ఎవరి మీద అయితే పెట్టుబడులు పెట్టి ఉన్నారో వాటికి సంబంధించి వీటన్నింటికి కూడా సంబంధించి వీరు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ధనం అయితే రాబోతుంది. ఆకస్మిక ధనలాభం అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ధనలాభం అనేది కనక వర్షం అనేది కురవబోతుంది అనమాట. నిజంగా ఇది వీరికి చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు ఏదైతే గృహాన్ని నిర్మించుకుంటున్నారో ఆ గృహానికి తగినది కొన్ని అప్పులు అయితే చేస్తారనమాట. అవన్నీ కూడా తీర్చేసుకుంటారు ఆ డబ్బుతోటి. అలా ఊహించని విధంగా ధనలాభం అయితే రాబోతుంది. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక వీరు ఎప్పటి నుంచో కూడా ఒక కొత్త కారుని కొనాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఇది కూడా వాళ్ళ యొక్క డ్రీమ్ అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, మాకంటూ ఒక కారు ఉండాలి ఆ ఇంటికి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వారి డ్రీమ్ అనేది ఖచ్చితంగా నెరవేర్చుకునే సమయం అయితే ఈ సంవత్సరంలోనే ఉంటుందన్నమాట. ఈ రెండు కూడా వారికి పెద్ద అదృష్టాలు. ఈ రెండు కూడా సాధించాలి అంటే ఇన్కమ్ కూడా అంతే రావాలి కదా, అంత ఇన్కమ్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వీరు చేస్తున్న వ్యాపారాలలో అయితే బాగా కలుసుబాటుతనం అనేది కలిసి రాబోతుందన్నమాట.
కాకపోతే ఈ స్త్రీ గాలి సోకినా కూడా విషమే జాగ్రత్త అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చింది అంటే కనుక, ముఖ్యంగా తులారాశి వారు ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ వీరేంటంటే చాలా చాలా అందంగా ఉంటారు. మంచి హైట్, మంచి పర్సనాలిటీ ఉంటుంది, మంచి రంగు ఉంటుంది. ఇప్పుడు అప్డేట్ అయిన జనరేషన్ని బట్టి వీరి యొక్క స్టైల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు అబ్బాయిలు అనుకోండి, మంచి క్రాఫ్ట్ని మెయింటైన్ చేయడం, మంచిగా గ్లాసెస్ అంటే కళ్ళజోడు ఫ్యాషన్కి తగ్గట్లుగా వాడుకోవడం, మంచిగా బుల్లెట్ బండిని నడుపుతూ ఉండడము, కొంచెం స్టైల్గా స్మార్ట్గా ఉంటారనమాట. ఇలా వీరు ఉండటాన్ని బట్టి ఒక స్త్రీ ఎప్పటి నుంచో వీరి మీద ఒక కన్ను వేసి ఉంచింది. ఆ స్త్రీ అనేది వీరికి ఆ పెళ్ళయింది అని చెప్పి తెలుసు, పిల్లలున్నారు అని చెప్పి తెలుసు, అన్నీ తెలిసి కూడా వారి యొక్క జీవితంలోకి ప్రవేశించబోతోంది. వారి జీవితంలోకి ఒక్కసారి కనుక ఆ స్త్రీ కనుక ప్రవేశిస్తే ఆ స్త్రీ కారణంగా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది మీరు కూడా ఊహించరనమాట. కాకపోతే ఆ స్త్రీ చెప్పే మాటలు, ఆ స్త్రీ సానుభూతిగా పలికే పదాలు ఇవన్నీ కూడా మీ యొక్క మంచి మనసుకు ఎక్కడో తాకుతాయి. దానివల్ల మీకు ఆ యొక్క స్త్రీ మీ లైఫ్లో కనుక చాలా చాలా ఫోర్స్ఫుల్గా రాబోతుందన్నమాట. కానీ మీరు ఆ స్త్రీ నుంచి తప్పించుకుంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు అవుతారు. పొరపాటున ఆ స్త్రీకి కనుక మీరు లొంగారు అంటే కనుక ఖచ్చితంగా ఆ స్త్రీ వల్ల మీకు జరగరాని నష్టాలు, ఇటు ధనం విషయంలో వచ్చిన ధనం వెనక్కి పోతుంది, కుటుంబ పరంగా కలహాలు రాబోతున్నాయి, మీ యొక్క వ్యాపార పరంగా నష్టాలు జరగబోతున్నాయి. కొంతమంది అంటూ ఉంటారు కదా, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని చెప్పి. అలా ఆ స్త్రీ రాకతోటి మీకు దరిద్రం అనేది పట్టుకుంటుంది. కాబట్టి ఆ స్త్రీ గాలి సోకినా కూడా విషమే, జాగ్రత్త. కాబట్టి ఏ యొక్క పరస్త్రీ వ్యామోహంలో పడకుండా కుటుంబం, బిడ్డలు, భార్య, పిల్లలే సర్వస్వం అన్నట్లుగా ఉండండి. పరస్త్రీ ఎంత మిమ్మల్ని లాక్కునే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఎటువంటి మాయ మాటలకి లొంగకుండా ఎంతవరకు మాట్లాడాలో వారితోటి ఎలా కట్ చేయాలో మీకు బాగా తెలుసు. మీరు చాలా అంటే చాలా తెలివైన వారు, ఉన్నదేదో మీరు మొహానే చెప్పేసే రకం. కాబట్టి దయచేసి మీరు ఆ ఒక్క విషయంలో లొంగొద్దు అన్న మాటనైతే మీరు ఇక్కడ జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. లేకపోతే కనుక కొంచెం లొంగినా, కొంచెం బలహీనత అనేది చూపించినా ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మీ చేజేతులారా నాశనం చేసుకున్నట్లే అవుతుందన్నమాట.
ఇక ముఖ్యంగా తులారాశి వారికి మూడు నాలుగు ఐదు ఈ సెప్టెంబర్ నెలలో చూసుకున్నట్లయితే కనుక వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఎటువంటి నష్టాలు జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఎఫర్ట్స్ పెడతారు. మీ యొక్క పనిని మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యరు. మీరు అలాగే ఉండండి, మీకు ఖచ్చితంగా కలుసుబాటుతనం అలా వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, మంచిగా ముందుకు వెళ్తారు. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారు, ఈ లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా మంచి సఖ్యత అయితే ఉంటుందన్నమాట. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీ యొక్క ప్రేమ పెళ్లి వరకు కూడా తీసుకువెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ యొక్క ధైర్యాన్ని ఖచ్చితంగా తులారాశి వారే ముందుండి నడిపించుకుని వెళ్తారు. ఖచ్చితంగా వివాహం అయితే జరుపుకుంటారు. ఇక అంతేకాకుండా ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ చాలా అనుకూలంగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో కూడా మీ పనికి సంబంధించి చిన్న చిన్న ప్రయాణాలు అయితే ఉంటాయి తప్ప ఎటువంటి పెద్ద ప్రయాణాలు అయితే ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఎవరి మాయ మాటలకు కూడా లొంగకండి. మీ దగ్గర ఉన్న ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేజార్చుకోవద్దు. ధనం అనేది ఈ ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ధనలక్ష్మి చాలా శక్తివంతమైనది. అది ఉన్నప్పుడే మనం కాపాడుకోవాలన్నమాట. ఆ మహాలక్ష్మిని వదులుకోకూడదు. ఇక ముఖ్యంగా మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఆంజనేయ స్వామి గుడికి ఎవరైతే శనివారం శనివారం వెళ్తూ ఉంటారో వారికి అన్ని రకాలుగా ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, వారి శరీరం మీద పట్టి పీడిస్తున్న దిష్టి, నరకన్ను ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట శనివారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే వారికి. ఇక అంతేకాకుండా తులారాశి వారు బయటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని కానీ కుంకుమని కానీ పెట్టుకోండి. మీ దిష్టి అనేది ఆ కుంకుమ మీద సింధూరం మీద పోతుందన్నమాట. ఎందుకంటే చూసేవారి చూపు మొదట బొట్టు మీద పడుతుంది, అప్పుడు మీకు దిష్టి దోషం అనేది తగ్గుతుందన్నమాట. ఇక ప్రతి సోమవారం కాకపోయినా ఏదన్నా కుదిరిన సోమవారం రోజు ముఖ్యమైన పర్వదినాలలో శివుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా మీ యొక్క గ్రహాలన్నీ కూడా స్థితిగతులు అనేవి సక్రమంగా ఉంటాయన్నమాట. ఇక మీరు భయపడాల్సిన అనారోగ్య సమస్యలు ఏవి కూడా మీకు ఈ మూడు రోజుల్లో వచ్చే అవకాశమే లేదు. చాలా హ్యాపీగా స్మూత్గా లైఫ్ అనేది గడిచిపోతుంది. మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తూ బ్రతకండి. ఎక్కువగా స్ట్రెస్ అయిపోతారు. ఈ యొక్క డబ్బు సంపాదించే వేటలో పడి ఎక్కువగా మిమ్మల్ని మీరు కూడా మర్చిపోతారనమాట. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, స్ట్రెస్ ఫ్రీగా ఉండడం, అంటే ఒత్తిడిని పూర్తిగా తగ్గించుకోవడము, మంచిగా నిద్రపోవడము, తర్వాత మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ ఇటు బిజినెస్ల గురించి ఆలోచించుకోండి. అప్పుడు మీకు ఆరోగ్యం తర్వాతనే ధనమైన ఏదైనా కానీ ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ముందుకు వెళ్ళండి. ఇంకా అంతకు మించి మీకు అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా దిష్టి దోషాల వల్లే మీకు వస్తున్నాయన్నమాట. అంటే అప్పుడప్పుడు కొంచెం బైక్లు అనేవి స్కిడ్ అయిపోయి పడిపోతూ ఉండడము, బైక్ యాక్సిడెంట్లు అవ్వడం, చిన్న చిన్న దెబ్బలు తగలడము, ఇటువంటివన్నీ కూడా మీ మీద పడి ఏడ్చే వాళ్ళు అది కూడా మీ యొక్క బంధువులలోనే ఉంటారనమాట. కాస్త వారి యొక్క నరదిష్టి నరఘోష అనేది తప్పించుకోవడానికి ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీయించుకుంటూ ఉండండి. కుదిరినప్పుడల్లా నెలలో ఒక్క గురువారం కానీ ఆదివారం కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల నరఘోష నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తులారాశి వారు, వారు కొన్ని జాగ్రత్తలు, అంటే ఎవరైతే కొంచెం మేము అంటే పీసీఓఎస్, పీసీఓడి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల మాకు సంతానం కలగడం లేదు, ఎన్నో ట్యాబ్లెట్స్ వాడుతున్నా అయినా కూడా మాకు ఈ సమస్య అనేది బయటపడలేకపోతున్నామని చెప్పి అనుకునేవారు కొంచెం గట్టిగా ఎఫర్ట్స్ పెట్టి వాడండి, కొంచెం బరువు తగ్గే ప్రయత్నం చేయండి. మీకు సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది, ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వివాహ యోగ్య భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. వివాహ గడియలు అయితే వస్తాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా ప్రయత్నం చేస్తేనే ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రయత్నం అనేది వదిలేయకుండా వదలకుండా చేస్తేనే దాంట్లో మీరు ఖచ్చితంగా పట్టునైతే సాధిస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి తులారాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఏ విధంగా ఉంటుందో తెలిసింది కదా. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన ఆప్షన్ యూట్యూబ్లో హైప్ హైప్ ఇవ్వగానే కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. దీనివల్ల మన వీడియో మరికొంతమంది తులారాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ లక్ష్మీనారాయణుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.